సర్వమంగళమాంగల్ శివే సర్వాత సాధకే శరణి త్రైంబకే దేవి నారాయణి నమోస్తుతే జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం మాసఫలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా వారు ఈ సెప్టెంబర్ మాసం అన్న అనటువంటిది రిపీట్ ఈ సెప్టెంబర్ మాసం ఈ సెప్టెంబర్ మాసము అనేటువంటి ఈ ఆంగ్ల మాసంలో భాద్రపద ఆశ్వీజ తెలుగు మాసాలు రెండు మిళితమై ఉంటాయి ఇక గ్రహాల స్థితిగతుల గురించి వాటి మార్పుల గురించి మనం పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు సింహరాశులో ఆ తర్వాత కన్యా ప్రవేశిస్తాడు కుజుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కన్యా రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోనికి ప్రవేశిస్తాడు బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యా రాశిలోనికి ప్రవేశిస్తాడు గురువు యథావిధిగా మిథున రాశిలోని ఈయనంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోని ప్రవేశిస్తాడు శని భగవానుడు మీనంలో యథావిధిగానే ఆయన సంచారాన్ని కొనసాగిస్తారు ఇక రాహుకేతువులు రెండూ కూడా రాహు కుంభరాశిలో కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు నుండి అనగా సోమవారం నుండి ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య వరకు పితృపక్షాలు ఉన్నాయి అనగా మహాలయ పక్షాలు ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభమవుతాయి మహాలయ అమావాస్య అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్యతో అవి ముగుస్తాయి ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలను పూజించుకోవడం వారికి పెండ ప్రదానాలు తిలాతర్పణాలు వారి పేరు మీదుగా ఆహారాలు అనగా అన్నము వస్త్రాలు ఇవన్నీ కూడా దానాలు చేసుకోవడం వల్ల పితృదేవతలు మరింతగా సంతోషించి దేవతల కంటే కూడా ఎక్కువగా మనమల్ని ఆశీర్వదిస్తారు అని పెద్దలు చెప్పడం జరిగింది ఈ పితృదేవత అర్చన కోసమే ఈ పదిహేను రోజులు పితృపక్షాలని మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది కనుక ప్రేక్షకులు ఈ జ్యోతిషాభిమానులందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పితృదేవతల యొక్క ఆశస్సులు పొందవచ్చు ఇక సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు అనగా ఆదివారం రోజు రాత్రి పది గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది అది పూర్వాభద్ర నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎనిమిదవ తారీఖు అనగా సోమవారం తెల్లవారుజాములో ఒక గంట ఇరవై నిమిషములకు ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది అనగా చంద్రగ్రహణం యొక్క పూర్తి నిరివి మూడు గంటల ఇరవై నిమిషంలో ఏడో తారీఖు రాత్రి పది గంటలకు ప్రారంభమై ఎనిమిదవ తారీఖు ఒక గంట ఇరవై నిమిషాలకు చంద్రగ్రహణం పూర్తవుతుంది ఈ చంద్రగ్రహణం రాత్రి అవుతోంది ఆ రోజు పౌర్ణమి కనుక ఎవరికీ ఎటువంటి సమస్యలు రావడానికి అవకాశం లేదు అయితే చంద్రగ్రహణ సమయానికి ముందుగానే అందరూ ఆహారాది కార్యక్రమాలంతా ముగించుకొని ప్రశాంతంగా నిద్రపోవచ్చు ఎవరైనా చంద్రగ్రహణ సమయంలో మేల్కొని ఉండే సందర్భం ఏర్పడితే వారు ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం పూర్వపాత్రలో ఏర్పడుతోంది కనుక దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం అలాగే శ్రీదేవి కట్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి లలిత సహస్రావస్థాత్ స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల వారు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు ఇక ఎండల్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలు బియ్యము పప్పులు కాయగూరలు ఆ పండ్లు వీటి మీద దర్భపూసలను పెట్టి ఆ మరుసటి రోజు సోమవారం తెల్లవారుజాములో సూర్యోదయ సమయానికి అందరూ నిద్రలేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఆచరించి ఆ దర్భ తీసి పడవేసి ఆ ఆహార పదార్థాలన్నీ యథావిధిగా వాడుకోవచ్చును సోమవారం రోజు ఉదయం స్నానమాచరిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పేద బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ మినుములు బియ్యము శనగలు దానం చేయడం వల్ల ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఏమైనా ప్రతికూల ఫలితాలు ఉంటే వాటి నుంచి మీరు బయట బయటపడడానికి అవకాశం ఉంటుంది ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల గురించి మాట్లాడుకునేటప్పుడు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ కర్కాటక రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉంది నాలుగు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది ఈ సెప్టెంబర్ మాసం ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సెప్టెంబర్ నెల పదహారు తర్వాత కన్యా రాశిలో తృతీయ భోగంలో సంచరించడం వల్ల అధికారుల అండదండలు మీకు పుష్కలంగా లభిస్తుంది మీ మాటకు విలువ పెరుగుతుంది అధికారుల యొక్క సహకారంతో మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి సహకారాన్ని అభివృద్ధిని ప్రభుత్వం నుంచి సహాయాన్ని తండ్రి నుంచి సహాయాన్ని కూడా అందుకోగలుగుతారు ఇక పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ సెప్టెంబర్ పద్నాలుగు వరకు తృతీయ హోమంలో కన్యా సంచరిస్తున్నాడు కనుక మీ ఆలోచనలు కార్యరూపం ధరుస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపారంలో లాభసాటి ప్రయాణాలు చేస్తారు భూ వాహన లాభాలు కూడా అందుకుంటారు తృతీయ వ్యయాధిపతి అటువంటి బుధుడు సెప్టెంబర్ నెల పదహైదు వరకు ద్వితీయంలో సింహరాశుల్లో సంచరించడం వల్ల జల సహకారం బాగుంటుంది మీ మాటకు విలువ పెరుగుతుంది వ్యాపార విస్తరణ ఆర్థికాభివృద్ధి ఆర్థికంగా బలం పుంజుకునే దిశగా ముందుకు వెళ్తారు చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా జన్మరాశులు ద్వితీయంలో అనగా కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల కుటుంబంలో కార్యక్రమాల నిర్వహణ విందు వినోదాల్లో పాల్గొనడం సృజన సహకారంతో సంతోషంగా కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తారు మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి సూర్యుడు కుజుడు బుధుడు శుక్రుడు సానుకూలంగా సంచరిస్తూ యాభై శాతం శుభ్రతాలను అందిస్తున్నారు అలాగే ప్రతికూలంగా సష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు వ్యయములో మిథున రాశుల్లో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో కాస్త వెనకడుగు వేస్తారు ఖర్చులు ప పని భారము శ్రమ అధికమయ్యేటువంటి సూచన కనిపిస్తుంది విద్యా సంబంధం విషయాల్లో ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంది సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భాగ్యములో అనగా మీనరాశుల్లో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రాదు జీవిత భాగస్వామి విషయంలో కూడా చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బందిగా కనిపిస్తున్నాయి ద్వితీయంలో సింహ సింహరాశిలో కేతువు అష్టమములో అనగా కుంభరాశిలో రాహువు సంచరించడం వల్ల కాలసర్ప దోషం మిమ్మల్ని వెంటాడుతుంది చాలా విషయాలు మిమ్మల్ని నిరాశపరుస్తాయి అశాంతికి గురి చేస్తాయి ఆటంకాలు ఎదురవుతాయి మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ కర్కాటక రాశి వారు రాహువు ద్వితీయ కేతువు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తేశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజ నిర్వర్తించుకోండి ఇక భాగ్యశని దోషం నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామి దర్శనం సుందరకాండ పారాయణం వయో వృద్ధులకు ఆహార పానీయాలు అందించడం వల్ల ప్రశాంతంగా ఉండగలుగుతారు వేయములో గురువు ఉన్నాడు కనుక దత్తాత్రేయ స్వామి వారి దర్శనం గురుచరిత పారాయణం శనగలు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ కుంభరాశి వారికి రెండు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తూ ఇరవై నుంచి ముప్పై శాతం శుభఫలితాలు అందిస్తున్నాయి ఆరు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ అరవై నుంచి డెబ్బై శాతం ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంటుంది గ్రహాలు ప్రతికూలంగా ఉండే సమయంలో ఈ కుంభరాశి వారు మౌనం వహించాలి తమ పని తాము చేసుకుంటూ వెళ్ళాలి భగవంతుల మీద భారం వేయాలి రాబోయే మంచి రోజుల కోసం నిరీపించాల్సి ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారికి పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా సప్తమ భావాల్లో అనగా సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాల్స్తుంది సంతానం విషయంలో శుభ ఫలితాలు అందుకుంటారు వ్యాపారాభివృద్ధి ఆర్థిక అభివృద్ధి ఉద్యోగంలో పదోన్నతులు ఆర్థికంగా బలం పూజుకుంటారు మరి ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు పంచమభావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక సంతానం విషయంలో శుభరిణామాలు మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు మీ మాటకు విలువ సమాజంలో గుర్తింపు విద్యా సంబంధన విషయాల్లో కూడా మంచి ఫలితాలను అందుకుంటారు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారికి బుధుడు గురువు ప్రధానంగా రెండు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఇరవై నుంచి ముప్పై శాతం శుభ్రతాలు అందిస్తున్నాయి అయితే ప్రతికూలంగా సప్తమాధిపతి అయినటువంటి సూర్యభగవానుడు సప్తమ భావాల్లో అనగా సింహ కన్యా రాసుల్లో సంచరించడం వల్ల ఈ కుంభరాశి వారికి జన సంబంధాలు చెడిపోతాయి జీవిత భాగస్వామితో మనస్పర్ధలు తండ్రితో మనస్పర్ధలు అధికారులతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది అనారోగ్య సమస్యలు కూడా ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది తృతీయ దశమాధిపతి అయినటువంటి ఈ నెలంతా అష్టమ భాగ్యభావాల్లో కన్యా తులారాసులో సంచరించడం వల్ల వాహన సమస్యలు అలాగే వాహనాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ జన సహకార లోపం కానీ అభిప్రాయ భేదాలు భూ వాహన సమస్యలు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమ భావాలు అనగా కర్కాటక సింహరాశుల్లో ఉండటం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు అభిప్రాయ భేదాలు చిన్న చిన్న అవమానాలకు అవకాశం ఉంది జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయములో మీనరాశిలో సంచరిస్తున్నాడు ఏల్నాటి శని రెండవ భాగములో ఉంది పని భారము శ్రమ మాటల వల్ల అపార్థాలకు అవకాశం ఉంది ఇక జన్మరాశిలో అనగా కుంభములో రాహువు ఒక రకమైనటువంటి దుబారా ఖర్చులు మాటల వల్ల సమస్యలకు అవకాశం కనిపిస్తుంది విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉంటున్నాయి సప్తమంలో చింహంలో కేతువు సంచరించడం వల్ల ఎదుటివారితో నిరాశ అశాంతికి అవకాశం ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారు తప్పనిసరిగా జన్మరాశిలో ఉండే రాహువు సప్తంలో ఉండే కేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తేశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి ద్వితీయ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర దర్శనం లేక ఈశ్వర దర్శనం మీకు ఉపశమనాన్ని ఇస్తుంది సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవి దర్శనం కనకధార స్తోత్రం పారాయణం అలసందలను అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి దానం చేయడం వల్ల కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి స్వామి దర్శనం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం ఎర్రటి పండు దానం చేయడం వల్ల ప్రశాంతంగా ఉంటారు సప్తమ రవిదోషం నుంచి బయటపడడానికి నిత్యం సూర్యభగవాని దర్శనం సూర్యాష్టక పారాయణం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు